హాయ్, bible Bhāṣyāనికి స్వాగతం. జీవిత రేఖలు జతకూడవు, జ్ఞానము దారులే దివ్యమవు, అనుభవాలే అక్షరాలై అర్థాల సందేశమిచ్చెను. సమయం సత్యాన్ని సాక్షిగా, సందేహాల్ని సారంగా మార్చెను. నిశ్శబ్దం మాటల మౌనమై నిజాల్ని నిగూఢంగా నడిపించెను. ప్రతి పాదం ప్రయాణమై, ప్రశ్నలే పరిష్కార మార్గమై, ఓర్పు ఆశయాలే ఒడిసి ఓర్పుగా సాగే జీవన యాత్ర ఇది జీవన ముఖ చిత్రం. వాయువు లేని ప్రాణము లేదు, పాడి లేని పంట లేదు, రైతు లేని జీవనము లేదు, పోరు లేని ఉద్యమము లేదు, ఉద్యమము మించిన మార్గము లేదు, ఉపకారాన్ని మించిన సత్యము లేదు, సత్యాన్ని మించిన ధర్మము లేదు మిత్రమా. బాధ లేని మనుజుడు లేడు, గతము లేని జీవితము లేదు, ప్రేమించిన వారి దగ్గర విలువ లేదు, సంస్కారాన్ని మించిన ధనము లేదు, తల్లి లేని పుట్టుక లేదు, జీవితాన్ని మించిన పాఠము లేదు. అందుకే bible గ్రంథంలో దేవుడు సెలవిస్తున్నటువంటి గొప్ప మాట, నీవు నన్ను కలుగచేసినటువంటి విధానము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసియున్నది. దైవము లేనిది నీవు కూడా లేవు మిత్రమా. దేవునిని ఆశ్రయించు, దైవాశీస్సులను పొందు. God bless.